బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్ మరియు నారా రోహిత్ నటించిన భైరవం చిత్రం మే ముప్పైన విడుదల కానుంది. మంచు మనోజ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా యూనిట్ 'థీమ్ ఆఫ్ గజపతి' అనే ప్రత్యేక పాటను విడుదల చేసింది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ హీరోలుగా నటించిన తాజా చిత్రం భైరవం. ఇటీవల ట్రైలర్ విడుదల చేయగా ఆడియన్స్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది. ఈ సినిమాకు నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రంలో మే ముప్పైన థియేటర్లలో సందడి చేయనుంది. అయితే ఇవాళ మంచు మనోజ్ పుట్టినరోజు కావడంతో Bhairavam team special song release చేసింది. థీమ్ ఆఫ్ గజపతి పేరుతో పవర్ఫుల్ సాంగ్ను విడుదల చేసింది. ఈ పాటకు పూర్ణాచారి చల్లూరి లిరిక్స్ అందించగా, శ్రీచరణ్ పాకాల, క్రాంతి కిరణ్ ఆలపించారు. కాగా ఈ చిత్రంలో ఆదితి శంకర్, ఆనంది, దివ్య పిళ్లై హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ మూవీలో అజయ్ రాజా, రవీంద్ర శరత్, సంపత్, సందీప్ రాజ్, వెన్నెల కిశోర్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మొత్తం మీద మంచు మనోజ్ అభిమానులకు ఈ పుట్టినరోజు కానుకగా భైరవం సినిమా టీం అందించిన ఈ ప్రత్యేక పాట చూడదగ్గది. మే ముప్పైన విడుదల కానున్న భైరవం సినిమా పట్ల ఆసక్తి మరింత పెరిగింది.